హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పిల్లల కోసం హెల్తీ ఆలూ పరాటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది పిల్లల వెయిట్ గెయిన్కి బాగా హెల్ప్ అవుతుంది. సో చపాతీ తినని పిల్లలకి ఇలా ఆలూ పరాటా చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి నేను 3 స్మాల్ సైజ్ పొటాటోస్ తీసుకున్నానండి. వాటిని బాయిల్ చేసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా పెప్పర్ పౌడర్, అలాగే కొద్దిగా రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా గోధుమ పిండిని యాడ్ చేస్తూ చపాతీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకో. మనకి వాటర్ ఎక్కువ పడవండి. ఒకవేళ మీకు వాటర్ కావాలంటే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా చేసుకొని ఒక 15 నిమిషాలు పక్కన నానబెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేసినట్టుగా కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేస్తూ ఇలా చపాతీ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అది కొద్దిగా వేడిగా అయిన తర్వాత చపాతీని ఇలా వేసుకొని రెండు వైపులా కాల్చుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేస్తూ ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ ఆలూ పరాటా ప్రిపేర్ అయింది కదండి. ఇప్పుడు దాన్ని రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.